Kukatpally K P H B కాలనీలోని రమ్య గ్రౌండ్స్లోని ysrcp అధినేత జగన్మోహన్ రెడ్డి జన్మదినాన్ని పురస్కరించుకొని వైఎస్ఆర్పీ అధికార ప్రతినిధి Shyamala make Andhra great again with Jagananna పేరిట పోస్టర్ను విడుదల చేశారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం చేస్తున్న అవినీతి అక్రమాలను ప్రజలందరికీ తెలియజేయాల్సిన బాధ్యత వైఎస్ఆర్పీ నేతలపైన ఉందని అన్నారు. కూటమి ప్రభుత్వం అవినీతిని ప్రశ్నిస్తే కేసులు పెడుతుందని ప్రతి ఇంటికి తెలిసేలా చెప్పాలని అన్నారు.
జగన్మోహన్ రెడ్డి ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి వర్యుల జన్మదినం సందర్భంగా కూకట్పల్లి హౌసింగ్ బోర్డు కాలనీ రమ్య గ్రౌండ్లో భారీ స్థాయిలో గతంలో కంటే జరగని కంటే పెద్ద పెద్ద ఎత్తున అధిక సంఖ్యలో వైఎస్ఆర్ అభిమానులు, రాజశేఖర రెడ్డి అభిమానులు కానీ జగన్మోహన్ రెడ్డి అభిమానులు కానీ పాల్గొని ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా జరిపారు. సో ఈ కార్యక్రమం మేము ఈ రోజు నుంచి కాదు, చాలా గత పదవిలో లేనప్పుడు జరిగింది, పదవిలో ఉన్నప్పుడు జరిగింది, కానీ ఇప్పుడు కసి మీద జరిగింది ఇది. ఎందుకంటే ఇంత కసి ఆరు నెలల్లోనే మా కార్యకర్తలకు, వైఎస్ఆర్ కార్యకర్తలకు ఇంత కసి వచ్చిందంటే అక్కడ ప్రభుత్వం ఏ తీరుగా పనిచేస్తుందో కూడా తెలుస్తుంది. ఆయన చేసిన అభివృద్ధి ఏందో, ఈయన చేసిన అభివృద్ధి ఏందో ఇప్పుడు బయటకు వస్తుంది. ఆ విజన్ ఏమో ఈ విజన్ ఏమో కూడా ఇప్పుడు తెలుస్తుంది. జగన్మోహన్ రెడ్డి చేసింది ఏదో బుక్కులు రికార్డులు తిరగజేస్తే ప్రతిదీ అభివృద్ధే, ప్రతిదీ సంక్షేమమే. ఇప్పుడు ఏదీ లేకుండా ఆంధ్రప్రదేశ్లో పాలన నడుస్తుంది. కాబట్టి ఇక్కడ ఈరోజు జగన్మోహన్ రెడ్డి జన్మదిన సందర్భంగా ఇంత భారీ సంఖ్యలో అసలు ఇదైతే ఒక పండగలాగా జరుగుతుంది. రాష్ట్రం నుంచి కూడా చాలామంది నాయకులు అక్కడి నుంచి ఇక్కడ వచ్చి కార్యక్రమంలో పాల్గొన్నారు. రక్తదాన శిబిరం ఇలా మా దగ్గర ఈ కార్యక్రమం కార్యనిర్వాహకులు అందరూ రాత్రి శ్రమ కూర్చి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేశారు. జిఎల్ఎన్ రెడ్డి, శివారెడ్డి, గాలిరెడ్డి ఇట్లా పేరు పేరున ప్రతి ఒక్కరూ ఈ కార్యక్రమం ఈరోజు కాదు మాది అనుకొని చేస్తున్నాం. ఏ పదవులు ఆశించం, ఏది ఆశించం. ఓన్లీ రాజశేఖర రెడ్డి కుటుంబం అభిమానులం, జగన్మోహన్ రెడ్డి అభిమానులం. ఎవరు ఏ కార్యకర్తలు కూడా ఇది చేయని విధంగా ఇక్కడ అభిమానులు పనిచేస్తున్నారంటే అది ఆ కుటుంబం మీద ఉన్న గౌరవం, మాట ఇస్తే మడమ తిప్పిన ఆ కుటుంబం మీద ఉన్న అభిమానం, సంక్షేమం, పేదల పాలిటి పెన్నిది రాజశేఖర రెడ్డి కుటుంబం కాబట్టి మా జీవితం అంతా ఆ కుటుంబానికి తోడుగానే ఉంటాం. జగన్మోహన్
మన ప్రజల కోసం రాజ్యం లేకపోయినా మన కోసం నిలబడి ఆయన ఒక యుద్ధం చేస్తున్నారు. ఆ యుద్ధానికి మనందరం కూడా ఆయనకి తోడుగా ఉండి మళ్ళీ ఆయనకి.
అధికారం కట్టబెట్టాలా వద్దా? గోరంత చేసి కొండంత చెప్పుకుంటున్న ఈ రోజుల్లో కొండంత చేసి గోరంత కూడా చెప్పుకోలేకపోయారు మన జగనన్న. మరి అవన్నీ కూడా మనం ప్రతి ఒక్కరికి చెప్పాల్సిన బాధ్యత మన పైన ఉంది. ఒకవేళ సోషల్ మీడియా ద్వారా చెప్పగలిగితే సరే, లేదు అరెస్టు చేస్తున్నారన్న భయం ఉంటే mouth publicity is the best. ఎందుకంటే మనం చేసిన మంచి పనులు మన మాటల ద్వారా అందరికీ తెలియజేయాలి, ప్రతి ఒక్కరికి తెలియాలి ఇది జగనన్న చేసింది అని. అలాగే ఇప్పటి కూటమి ప్రభుత్వం చేస్తున్నటువంటి అన్యాయాలు కూడా మనం ప్రతి ఒక్కరికి చెప్పాలి. అలాగే ఆయన రా అధికారంలో ఉన్నప్పుడు రాష్ట్రం ఎంత బాగుందో మళ్ళీ ఆంధ్ర రాష్ట్రాన్ని అలా మార్చాల్సిన బాధ్యత మనదేనా కాదా? అందుకే ఈ రోజున అన్న కోసం make Andhra great again with Jagananna అనేటువంటి ఒక నినాదాన్ని తీసుకుంటున్నాము. Make Andhra great again with Jagananna, మళ్ళీ ఆంధ్ర రాష్ట్రాన్ని గొప్పగా మార్చుకోవాలి మన జగనన్న తోటి. దానికి సంబంధించిన ఒక లోగోనే ఇప్పుడు శ్రీకాంత్ అన్న చేతుల మీదుగా లాంచ్ చేసుకోబోతున్నాము. ఒక్కసారి ఆ లోగో.